తెల్లారు గట్ల ఐదు ఐదున్నరకి వచ్చారండి ఇద్దరు మామూలు బట్టల మీద వచ్చారు వచ్చి పనుకున్న వాళ్ళు లేపారు లేపితే మా మీ అబ్బాయి ఏడు అంటే మా అబ్బాయి పనుకున్నాడు మంచి మీద మా అబ్బాయిని లేపి వస్తే ఏందండి అంటే సక్క వేసుకుని రా అంటే సక్క వేసుకున్నాడు వేసుకొని ఎందుకండి అంటే సొల్యూషన్ అయితున్నారు చెకింగ్ చేసి పంపిస్తాం అమ్మా రోజుకి ఇద్దరు పిల్లగా తీసుకెళ్తున్నాం అని చెప్పారు మాకు చెప్తే సరే అని మీ వద్దండి మా అబ్బాయిని తీసుకెళ్ళొద్దు మీరు మా అబ్బాయి ఎసమంటాడు కాదు అలవాటు అలాంటి అలవాట్లేవని మేము చెప్పినా మా పైన వాళ్ళు కూడా చెప్పారు మూడు పిల్లలు అబ్బాయి హసమంటాడు కాదని కాదమ్మా మేము అమ్మటి అర పావు గంటలు అరగంటలు పంపించేస్తాం అన్నారు ఆయన్ని ఇంకా తీసుకెళ్ళిపోతా మా ఆయన నెంబర్ పంపించా పంపిస్తే తీసుకెళ్లి యాన్లో నెట్టేశారంట మా అబ్బాయిని పది మంది ఉండరు అంట యాన్లో నెట్టేశారంట మా ఆయన ఆగవన్న ఆకుండా వెళ్ళిపోతానే ఉండరంటారు మీరు రావద్దు మేము తీసుకెళ్ళలేదు మీ పిల్లల్ని అని పది సార్లు వెళ్ళిన చెప్తున్నారండి అక్కడ వాళ్ళే పోలీసులే చెప్పారు సింగనగర్ పోలీసు వాళ్ళే చెప్పారండి మాకు మీరు రావద్దు మా దగ్గర లేరు సార్లు తిరిగినా మా దగ్గర లేరు మీరు రావద్దు మిమ్మల్ని కూడా అత్త అంటుండీ పోలీస్ ఆయన జగన్మోహన్ రెడ్డి మాకు ఏం జరిగింది తెలియదు అండి మాకు రెండు వందలు అంటే ఆశపడి రెండు వందలకి ఆశపడి మేము అందరం వెళ్ళాం అండి గూడెం గూడం కదిలి వెళ్ళాం ఆర్చి దగ్గరికి వెళ్తే అప్పుడే మా అబ్బాయి కారేజ్ పెట్టి వచ్చాడు కారేజ్ పెట్టి అత్త కంకర బట్టల మీదే ఉన్నాడు మా అబ్బాయి కంకర కంకర అయ్యి ఉన్నాడు వస్తే అయ్యా రెండు వందలు వచ్చిన వస్తే రా రావా నేను రానవా అండి అంటే సరే రాయ రాయని లాక్కెళ్ళా నేనే నాకెళ్ళి జెండా ఇస్తే నా పక్కనే నుంచుండండి నా పక్కనే నుంచుండు జగన్ జగన్ వచ్చి ఆర్చి దాటాడు ఈ రోడ్డు దాటాడు ఇంకా అందరం వచ్చేసాం మా అబ్బాయిని తీసుకొని మేము వచ్చేసాం మా అబ్బాయిని తీసుకొని వచ్చేసాం ఇంకా ఆ గంటకో గంటన్నరకో జగన్ దెబ్బ తగిందని అందరూ అనుకుంటున్నారు అప్పుడు అప్పుడు ఇంకా బయటకు వచ్చినాం అందరం మా అబ్బాయి మేము అందరం వచ్చినాం బయటకి మా మా అబ్బాయికి కూడా తెలియదు దెబ్బ తగిందని అప్పుడు ఇంకా అందరం బయటకు వచ్చినాం తెల్లరు గట్లు పోలీసులు వచ్చారు అంట్లు పోలీసులు వచ్చి మీ అన్నయ్య ఉన్నారు అన్నారు మన్నే పడుకున్న లేపు తాగండి అంకులు అన్న అయితే లేచిండు బండిని వేసుకున్నాడు పిలిచాడు వెళ్ళింది ఎందుకు అంకులు అంటే సిల్లొసింది తాగడానికి రోజుకి ఇద్దరు తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు దానికి మా అబ్బాయి అలా మా అమ్మ అంది మా అబ్బాయి అట్టంటాడు కాదని మా అమ్మ అంది మా అమ్మ అంటే తీసుకెళ్లిపోయారు మళ్ళీ గంటలో తెచ్చి చేస్తామని తీసుకెళ్ళారు ఇంకేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజు మాకేం జరగలేదు మాకు తెలియదు కూడా వచ్చి పనికి వెళ్ళి మంచం మీద పడుకొని ఫోన్ చూస్తున్నాడు పంజుతుంటాయ రెండు వందలు వస్తాయి అంటాయా దాయ నీకు ఎందుకు వచ్చిన పండగ పండుగ బాగా ఆధారం పూట కూరకాయన్ని వస్తాయి రాయ అని అంటే రానమ్మ నేను పనిచేసిన రెక్కలను వస్తాయి అంటే రాయ రాయని గడ్డం పట్టుకొని తీసుకొని వెళ్ళి ఆడు నిలబెట్టుకున్నా నాయమ్మటే నిలబడ్డా నా అమ్మ చాలామంది ఉన్నారు నా పిల్లలు ఉన్నారు నా వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆడోళ్ళు మగవాళ్ళు ఆ రోజు ఇక్కడ ఏం జరగలే మరి అవతలకి వెళ్ళినాక ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఏం జరగలేదు అందరం మనిషికి రెండు వందలు ఇస్తానంటే ఆడోళ్ళు మగవాళ్ళం అందరూ వెళ్ళినాం పిల్లలతో సహా వెళ్ళినాం ఈ పిల్లలకు కూడా ఈ పిల్లలు ఇంత పిల్లలకు కూడా పెద్ద మనిషి అని పిల్లలకు కూడా రెండు వందలు ఇచ్చాడు రెండు వందలు కాచిపడి వెళ్ళినాం వెళ్ళి మా మనవని ఒప్పక చెప్పుకున్నాం ఏమన్నా ఏమన్నా చేసిన మాకే రాజకీయాలు తిరిగోలో మాకు ఎందుకు కోరుతామండి మేము ఆ మా భవిష్యత్తులు పాడు చేయడానికి కానీ మీ ఎవ్వరూ తేలికలేడు ఒడ్ రోజు తేలికున్నాడు అయితే ఏం గట్టిగా మాట్లాడరు ఏమీ చేయలేరు వాళ్ళు ఏం తిరిగి మీద మొయ్యొచ్చు అనే దీవం మీద వాళ్ళు ఇలా చేశారు కానీ ఈ పిల్లలకి ఆ రాజకీయానికి సంబంధమే లేదు వాళ్ళు కొట్టినట్టు కూడా వాళ్ళు కొట్టే మనుషులా ఇదంతా కావాలని కుట్ర చేసింది కావాలని పిలగాలని వీళ్ళ వెనకాల ఎవరు లేరు ఏమి తిరగలేరు వీళ్ళు ఏమీ చేయలేరు అనే దీవం బట్టి ఈ పిల్లగాళ్ళని తీసుకెళ్ళి ఇలా గేడి ఇది ధర్మం కాదు మీరు నాయకులు కూడా తలకు వచ్చి కన్నేసి కొద్దిగా మా పిల్లలు మాకు రప్పిస్తే కొద్దిగా ఏదో న్యాయం చేసిన వాళ్ళు అవుతారు మిమ్మల్ని మేమేమీ అనట్లేదు మా పిల్లలు మాకు ఇచ్చేయండి అడిగి ప్రయత్నం చేద్దాం చెప్పండి సార్ ఆ రోజు ఏం జరిగింది మొన్న ఆ రోజు పిల్లలు ఉన్నారా ఆ రోజు పిల్లలు ఉన్నారు కానీ వీళ్ళు రెండు వందలు రెండు వందల రూపాయలు ఇస్తానని ఈ పిల్లల్ని ఈ ఆడోళ్ళని అందరిని గోడేసుకున్నారు గోడేసుకొని తీసుకెళ్లారు అంతేగాని సింగినార్లో మా పిల్లలు అసవంటోళ్ళు కాదు ఏదో మేము పనులకి వెళ్తాం ఏదో బా బాను మిక్సులు బోన్ మిక్సులు ఈ మధ్యాల పట్టుబడి ఇట్ట జాతర్యం కానీ మా పిల్లలకి ఏం తెచ్చండి కట్టుబట్టు పది చదువులే మా పిల్లలు ద్రౌడేషన్ తెలుసా అసవంటోళ్ళని తీసుకెళ్తారా ఏదో రెండు మూడు చదివాడు రాడేసాం తెలుసు ఇలా ఇల్లే మటలు చేసాడు ఇల్లేకొద్దా కనీసం వచ్చిన అర్థం చేసుకోవాలి కదండి మా పిల్లలు పదహారు పదహారు సంవత్సరాలు అండి మైనార్టీ కూడా తేరలే ఒడ్డి పని చేస్తాం సాయంకాలం మొత్తం బిల్డింగ్లు పాల్పడతాం ఏదో మా పొట్ట మాకు సంజాలు లేవు పంచ కొట్టే వైసీబో డబ్బులు ఇస్తానంటే జెండాలు పట్టుకున్న దానికి మర్చిపో రెండు వందల కోసం వెళ్ళి పాగుతా మాకు అది అందరు పని చేసుకుంటే వాళ్ళే సార్ తల్లిదండ్రులు మాయమ్మడే పని కొత్త పంపి వాళ్ళ నానమ్మని మేము పని చేసుకుంటా పనికి వెళ్ళి వచ్చినాం సార్ వండుకొని కూడా వండుకోలే రాండమ్మ రెండు వందలు ఎత్తా మూడు వందలు ఎత్తనా అని తీసుకెళ్ళారు సార్ రెండు వందలు కూడా ఇవ్వలేదు మగపిల్లలకి రెండు మూడు వందలు కూడా ఇవ్వలేదు సార్ ఇలాగ చేశారు మమ్మల్ని మమ్మల్ని రోడ్డు ఎక్కించారు సార్ మా పిల్లలు ఎక్కడ చెప్పట్లేదు సార్గా డబ్బులు ఇచ్చి తీసుకెళ్లారు సార్ మొగోళ్ళకే మూడు వందలు మగపిల్లలకి ఆడవాళ్ళకి రెండు వందలు సార్ జెండాలు ఇచ్చి తీసుకెళ్ళారు ఆ పిల్లలు అందరు ఇప్పుడు వెళ్ళిన పిల్లలు పదిహేను పద్నాలుగు సంవత్సరాలు మించి లేవు సార్ మేము సింగినారంలో పుట్టి పెరిగింత వయసు వచ్చింది మాకు రెండు వందలు పడి మా పిల్లల్ని పట్టించుకున్నాను సార్ తెల్లారి గంటలు ఏమన్నారంటే ఏదో బీడ్ చేసి చేస్తాము చెకింగ్ చేస్తున్నాము ఓట్లు కదా చెకింగ్ చేస్తున్నాం వంట వాళ్ళ కోట్లు కాదు సార్ అన్నాం లేకపోయినా పర్వాలేదు ఆయన రెండు వందలకి ఆశపడి మేము వెళ్ళి కుడి లేదు పాడీ లేదు ఇక రెండు వందలు కూడా ఇవ్వలేదు సార్ మాకు రెండు వందలు కూడా ఇలా ఆ వంతెన దిగిన కానీ కరెంటు ఇవ్వలేదు సార్ మా ఆశ దగ్గర కూడా చేకట్ల కింద పడిపోయాం రెండు వందలు కూడా మాకు చేతికి ముట్టలే మేము వెళ్ళిపోయాం రెండు వందలకి ఆశపడి వెళ్ళాం కానీ ఇవ్వలేదు సార్ మమ్మల్ని ఎంత కాడికి చేస్తారా మా పిల్లలు పొద్దున్న లేస్తే మా అమ్మని పనికొస్తారు సార్ మేము పని వాళ్ళం దొంగతనాలు చేసుకోవాలాము కదా మేము పని చేసుకునే వాళ్ళం మా పిల్లల్ని ఎక్కడ పెట్టారో మాకు చెప్పట్లేదు చిగురేట్లు అని అంటారా మేము చెకింగ్ చేసి అమ్మ అన్నారు ఆ రెండు వందలు పారు కానీ మేము ఆ రెండు వందలు కూడా తీసుకోవాలి చీకట్ల కింద పడిపోయి లేసాం అది అది సార్ సిపాల్ తలే శర్మ కాయ అబ్బాయి ఎవరో తెలుతుండారు శర్మ మమ్మల్ని 200 ఇంత గాడికి చేసి నే మమ్మల్ని అక్కొచ్చి ఆ అబ్బాయని వాళ్ళు సాయంత్రం ఏడింటికల్ ఇక్కడే ఉంటారు ఎక్కడికి వెళ్తారు ఏ ఏంటంటే ఆ రోజు జెండాలు ఈ పట్టు కొడ మొగుళ్ళకి 300 ఆడలకి 200 ఇచ్చి తీసుకెళ్లారు ఇటు అంతే అదే దాని తర్వాత ఏం జరిగిందో మందు మా ఇంటింటికి వచ్చి రాండి ఇట డబ్బులు ఇస్తాం అంటనే రండి డబ్బులు ఇస్తానంటే ఎవరికి ఆశే కాండి అక్కడ ఆర్చి కానీ నిలబడాలా దెండ పట్టుకొని ఇంకేటు తిరిగేది లేదన్నారు ఆడే నిలబడరు మా పిల్లగాళ్ళు ఆయన మా పిల్లగాళ్ళు వచ్చి వాడు కూడా జెండ కూడా పట్టుకోలేదు దుర్గాప్రసాద్ అన్నాడు ఇంట్లోనే ఉండాడు పనికి పోయి ఆ రోజు పనికి కూడా పోయి రాను కూడా రాలే మేము వాని కూడా తీసుకెళ్ళిన రండి వానికి వాళ్ళ అమ్మకు అక్కడే కొడుకు వాళ్ళు చూడు ఇంతవరకు అల్లు ఆడుతారు ఏందండి వాడు ఆడున్నది తెలవదు ఇప్పుడు తెలవాలిగా అండి ఆడున్నది తెలవాలిగా ఇప్పుడు పలాంటి ఉండరు మీ బాబుని చూసుకోండి కూడా తెలవాలి ఎక్కడ లేదు ఇక్కడ ఇక్కడ జరగాలండి ఇప్పుడు కొడతే గిరిచి ఇక్కడ కొట్టాలి అంత మందిలా ఎక్కడో ఇక్కడ ఇవే కానీ స్కూల్ కడ మా పిల్లలు తెలిసి అక్కడ అక్కడ ఎందుకు కొడతారు కొట్టరు కూడా పేరు వేశారు బానే ఉంది ఇక్కడ జరిగింది కాదు విషయం ఎక్కడో జరిగింది అది ఆ దుర్గా రాసాద్ అక్కడే తల్లిదండ్రులు ఆ తల్లి అక్కడ ఉంది పదహారు సంవత్సరాల పిల్లలు అంతే పదిహేడు పదహారు మొత్తం ఒక నా ఐదుగురుగురు తీసుకెళ్ళారంట ఇంకా తీసుకెళ్లి కాంచి తెల్లారు గంటల కాంచి వాళ్ళు అన్నం నీళ్ళు లేకుండా ఉన్నారు తీసుకెళ్ళిండ్రండి పంపులు వచ్చేట తీసుకపోయి అమ్మటే పంపుతాం అమ్మా అన్నారు మరి ఇంతవరకు పంపలే వాళ్ళు ఉన్నారో తెలవదు ఇంకా ఇక్కడే ఉన్నారు ఈ టేసన్లు ఉన్నారు ఆ టేసన్లు ఉన్నారు అని తెలవట్లేదు మా పని నేను ఒడ్ర పని చదువు లేదు ఏమి లేదండి మా పని ఇంతవరకు చదివినారు అంతే పని పోవటమా రావటమా ఇంట్లో ఉండటమా అదే రెండు వందలు ఇవ్వకుండా ఉంటే జెండా పట్టుకోకుండా ఉంటే మా పిల్లలు బయటకు రాకుండా ఉంటారు కానీ ఆ రోజు డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకుంటాను జెండాలు పట్టుకుంటే రెండు వందలు ఇస్తానని తీసే ఆ రోజు బయటికి రావటమే కానీ మిగతా వాళ్ళు బయటికి రా ఏడైతే వాళ్ళు బయటికి పోరు